Preview, preview.
ఈ నెల ఏడవ తారీఖున నిజామాబాద్ జిల్లా కేంద్రంలో కోటగల్లి జంపాల చంద్రశేఖర్ ప్రసాద్ గ్రంథాలయంలో జరిగే గొర్రెపాటి మాధవరావు స్మారక పుస్తక పరిచయ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని జంపాల చంద్రశేఖర్ ప్రసాద్ మెమోరియల్ ట్రస్ట్ సభ్యులు అన్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ గొర్రెపాటి మాధవరావు తన జీవితం మొత్తం పీడిత ప్రజల కోసం, మానవ హక్కుల రక్షణ కోసం త్యాగం చేశారని retired judge Jampala Prasad memorial trustee Y Krishna Gopalarao అన్నారు. మాధవరావు స్మారక పుస్తక పరిచయ సభ వాల్ పోస్టర్లు స్థానిక ఎల్లమ్మగుట్ట కార్యాలయంలో సహా ట్రస్టీ ఆకుల పాపయ్య, ప్రజా సంఘాల నాయకులు వేల్పూరు భూమయ్య, సాయినాథ్, అడ్వకేట్ జి రమేష్, గగన్ అన్వేష్లతో కలిసి ఆవిష్కరించారు.
జంపాల చంద్రశేఖర్ ప్రసాద్ గారి memorial trust book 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 trust అంటే బుక్ ట్రస్ట్ ద్వారా మాధవరావు గారి
పుస్తకాన్ని
పుస్తకాన్ని ఆవిష్కరించడానికి ఏడవ తారీఖు నాడు కోటగల్లిలో సభ, లైబ్రరీ ముందు సభ ఉండ ఉండగలదు.
కోటగల్లిలో సభ,
అందులో దాని గురించి విజయవంతం చేయాలని అందరినీ కోరుతున్నాము.
దాని మీద
మాధవరావు గారి మిత్రులందరూ యాభై నుంచి అరవై అరవై మంది కవులు అందరూ పరిచయస్తులు పుస్తకాన్ని తయారు చేశారు.
పుస్తకం రాసి.
పుస్తకాల్లో వ్యాసాలు కానీ అవి కానీ కథలు కానీ అన్నీ కూడా మానవ హక్కుల గురించి ఎక్కువ ప్రోత్సహించారు. దాని గురించి ఈ యొక్క సభను మీరు అందరూ సక్సెస్ఫుల్ చేయగలరని కోరుతున్నాను.